ఇది కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అండి. కాలర్ నెక్స్ కూడా చాలా మందికి ఇష్టం కదా, సో కాలర్ నెక్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం వచ్చేసాము గుడివాడ అండి. గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ కి వచ్చాము. ఎందుకు అంటే ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి అన్నమాట. మన లేడీస్ కి టాప్స్ కానివ్వండి, అలాగే శారీస్, ఇలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆఫర్లే ఆఫర్లు. మన గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో సమ్మర్ ఉత్సవం అయితే నడుస్తోందండి. ఇక్కడ చాలా మంచి ఆఫర్లు ఉన్నాయి. ఇక్కడ ఆఫర్ల వర్షం అయితే కురుస్తోంది. సో ఆ వర్షాన్ని మీకు కూడా పరిచయం చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఫోర్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ ఉన్నాయి, అలాగే ఫోర్ డబల్ నైన్ కి త్రీ శారీస్ ఉన్నాయి. చాలా ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు ఎంత మంది వస్తున్నారు, వీళ్ళందరూ కూడా ఆఫర్స్ ఆఫర్స్ చూసి వచ్చేస్తున్నారు. సో మీరు కూడా వచ్చేయండి త్వరగా, ఏమాత్రం లేట్ చేయొద్దు. అసలు ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అనేది చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఆఫర్ చూస్తున్నామండి. ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అన్నమాట. ఇక్కడ ఉన్న చందేరి శారీస్ అలాగే మిక్స్డ్ కాటన్ శారీస్ ఇలా వస్తాయి అన్నమాట. అన్ని కూడా మంచి, అంటే ఈ ప్రైస్ కి వస్తాయా అనిపిస్తాయి. సో అంత మంచి క్వాలిటీ అయితే వస్తున్నాయి. సో ఇది చూద్దాము. ఇది మిక్స్డ్ కాటన్ వస్తుందండి.
ఇది ఫ్యాన్సీ కాటన్ అండి. ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ పీసెస్ అన్నమాట ఇది.
ఓకే, ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ పీసెస్ అండి. అంటే మనకు వచ్చి ఒక్కొక్కటి నూట డెబ్బై, నూట అరవై, నూట డెబ్బై ఆ లోపు పడుతుంది.
టూ సిక్స్టీ అలా పడుతుంది, అదే నూట అరవై ఐదు అలా పడుతుంది అంతే పడుతుంది. అవును,
చాలా బాగున్నాయండి. ఏంటంటే ఇవి ఇంటి దగ్గర సేల్ చేసుకుంటూ ఉంటారు కదా, బిజినెస్ చేస్తారు, చిన్న చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఇదండి.
ఇది వచ్చి మనకి ఫైవ్ నైన్టీ నైన్ కి త్రీ పీసెస్ ఇది.
ఓకే, ఇది వచ్చేసి చందేరి కాటన్ వస్తుందండి. ఫైవ్ నైన్టీ నైన్ కి త్రీ పీస్ వస్తాయి అనమాట. అంటే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చేసి. దీనిలో మనకి కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి.
చాలా ఉంటాయండి, చాలా రకాలు.
ఓకే, వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మోడల్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కలర్స్ మోడల్స్ ఇలాగా. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, అలాగే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో గ్రే కలర్. అలాగే ఇది ఇది కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇది బ్లూ, గ్రీన్ బాగుందండి ఇది కూడా. ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాము, చూపిస్తాను నేను. స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. ఇదంతా కూడా శారీ. లుక్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి కడితే. ఏంటంటే చాలా శారీస్ మనకి చూసే కన్నా ఇలా కట్టుకుని చూస్తే లుక్ తెలుస్తుంది.
సో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్ కంటే పర్లేదు, చాలా బాగుందని చెప్పొచ్చు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలాంటి శారీస్ మనకి మెంబర్ ఆఫ్ ఉన్నాయి. అలాగే ఏంటంటే వీటిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి, ఇది గ్రే కలర్ వచ్చింది. ఇలా ఏంటంటే మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి దీన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాము, పళ్ళు బ్లౌజులు ఎలా ఉన్నాయి అనేది. చక్కగా ఇది కూడా చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ మెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కడితే చాలా బాగుంటాయి. వీటిలోనే మనకి డిజైన్స్ వేరుగా ఉన్నాయి. ఇలా చాలా డిజైన్స్ అయితే వస్తుంటాయి. అలాగే ఇవన్నీ ఏంటంటే మనకి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ శారీస్ కదా, ఇవి వచ్చేసి ఫోర్ డబల్ నైన్ కి త్రీ శారీస్ వస్తాయి. మిక్స్డ్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే కాదు, మిక్స్డ్ కాటన్ వస్తుంది. డైలీ వేర్ కి కానీ పెట్టుబడులకి కానీ చాలా బాగుంటాయి. వీటిలో అసలు డిజైన్స్ చూడండి, కలంకారీ ప్రింట్ అన్నమాట. ఇదైతే black and red colour combination లో కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఇలా బాందిని డిజైన్, ఇవి కూడా ఏదైనా తీసుకోవచ్చు మీకు చక్కగా. ఇది pink pink and orange colour combination, ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిల్లో ఇక్కత్ డిజైన్, ఇక్కత్ పోచంపల్లి, పోచంపల్లి డిజైన్స్ అంటారు కదా, సో అవన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్. ఇప్పుడు మనం ప్యూర్ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ సమ్మర్ కి కాటన్ శారీస్ అందరికీ కూడా ఉపయోగపడతాయి. సో ఇక్కడ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ కి త్రీ శారీస్ అయితే ఇస్తున్నారండి కాటన్ శారీస్. మనం ఇక్కడ ఆఫర్స్ చూడొచ్చు. సిక్స్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అంటే త్రీ శారీస్ వస్తాయి అనమాట. అలాగే ఇంకొంచెం క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళకి సెవెన్ సెవెన్ డబల్ నైన్ కి త్రీ శారీస్ వస్తాయి. ఇంకా మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళకి ట్రిపుల్ నైన్ కి త్రీ శారీస్ వస్తాయండి. ఇప్పుడు మనం చూసే ఈ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి సిక్స్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి. వీటిలో డిజైన్స్ చూపిస్తాను. ఇలా అన్నమాట. ఇలా బార్డర్ డిజైన్ కూడా వచ్చింది. ఇలా ఉంటుంది లుక్ వచ్చేసి. సో వీటిలోనే మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సన్న డిజైన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా శారీస్ కూడా ఉన్నాయి. సిక్స్ డబల్ నైన్ కి త్రీ శారీస్ బార్డర్ వస్తుంది. ఇంకొక డిజైన్. ఇలా మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను చూపించే డిజైన్సే కాదు, మీరు ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. గుంటూరు ఎస్వీఆర్ బ్రదర్స్ అండి. ఇలా మనకి మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. గుడివాడ నెహ్రూ చౌక్ లో ఉన్న ఎస్వీఆర్ బ్రదర్స్ లో అయితే ప్రెసెంట్ మనం ఈ కలెక్షన్ అంతా చూస్తున్నాము. సో ఇది వచ్చేసి లహరియా ప్యాటర్న్ వస్తుంది అనమాట. దీనిలో ఇంకా బటర్ఫ్లై డిజైన్స్ ఇవి కూడా ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి, చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. వీటిలోనే ఇప్పుడు మనము సెవెన్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ చూద్దాం. ఇది విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి డిజైన్ ఈ విధంగా ఉంటుంది. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి మనకి. దీనిలో కూడా కలర్స్ మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది విత్ బ్లౌజ్ శారీస్ అన్నమాట. సెవెన్ సెవెన్ డబల్ నైన్ కి త్రీ శారీస్. మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి, బల్క్ గా అయినా తీసుకోవచ్చు. ఇది సన్న డిజైన్ వస్తుంది, చక్కగా వైలెట్ డార్క్ కలర్ అయితే ఉంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కావాలంటే. ఇది కూడా చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ కి pink colour and blue colour combination లో వచ్చింది. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి ఎస్వీఆర్ బ్రదర్స్ గుడివాడ.
కాటన్ లోనే ఇప్పుడు ఇంకా ఇంకొంచెం మంచి క్వాలిటీ చూస్తున్నాము. త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్ వస్తాయండి. ఇది వచ్చేసి టోటల్ లుక్ ఇలా ఉంటుంది. సో మంచి మంచి ఆఫర్స్ అండి మనకి సమ్మర్ ఎండింగ్ వరకు, మే ఎండింగ్ వరకు కూడా ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. విజిట్ చేయండి. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. ఓకే, ఇవంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. అలాగే మనకి ఇలా కూడా వస్తాయి అన్నమాట. లేటెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ప్యూర్ కాటన్ వస్తుంది, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. త్రిబుల్ నైన్ కి త్రీ, సింగిల్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ కి త్రీ శారీస్ వస్తాయి అన్నమాట. అంటే ఒక టూ డబల్ నైన్ అలా పడుతుంది, త్రీ హండ్రెడ్ అలా వస్తుంది. సో వీటిలో కూడా మనకి కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇది grey colour, black colour combination లో ఇది కూడా చాలా బాగుంది. వీటిలో ఏంటంటే ఇంకా కలర్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి కనకాంబరం షేడ్ వస్తుంది, అండ్ ఇది పింక్ కలర్ వస్తుంది, అలాగే ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. అలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది లైట్ షేడ్ ఒకటి వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాము, అసలు ఎలా ఉంటుంది అనేది లుక్ చూద్దాం. దీనిలో పళ్ళు అన్నమాట. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది హ్యాండ్ పర్పస్ లో. సారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది లుక్ చూడండి, ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది అసలు, కలర్ కూడా చాలా బాగుందండి. గ్రే కలర్ లో నిజంగా శారీస్ అన్ని కూడా చాలా డీసెంట్ గా చాలా బాగుంటాయి చూడడానికి, క్లాసీ లుక్ ఉంటాయి. సో అందులో ఇది ఏంటంటే చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి టూ డబల్ నైన్ రూపీస్ అలా పడుతుందండి. ఎయిట్ డబల్ నైన్ కి త్రీ శారీస్ అన్నమాట. ఇంకా మీరు చూడండి సింగిల్ శారీ ఎంత పడుతుంది అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చి చెప్పాను కదా ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. వీటిలో మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపించాను. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. టాప్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ ఉన్నాయి. అలాగే త్రిబుల్ సిక్స్ కి త్రీ పీసెస్ ఉన్నాయి. వీటిలో అంబ్రిల్లా ఫ్రాక్స్ వస్తాయి, స్ట్రైట్ కట్ కూడా ఉంటాయి. సో ప్రెసెంట్ మనము స్ట్రైట్ కట్ చూస్తున్నాము. ఇది డార్క్ కలర్ వచ్చింది, చక్కగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డబుల్ రియాన్ అంటారు కదా, కొంచెం మందంగా ఉంటుంది అనమాట. లైనింగ్ కూడా అవసరం లేదు. సో ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. అలాగే మనకి అంబ్రిల్లా ఫ్రాక్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇవి కూడా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి. ఇది అంబ్రిల్లా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. సో మీకు ఏది కావాలన్నా ఉంటాయి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిదికి మూడు వస్తాయి. వీటిలో ఇవన్నీ అన్నమాట కలెక్షన్. చక్క లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉంటాయి. ఇలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది కదా. సో ఎలా ఉందో కమెంట్ చేయండి. వీటిలో ఇంకా మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది కూడా ఈ మధ్య బాగా వెళ్తున్న కలర్, ఇది ఇలా వస్తుంది.
సో ఇలా వస్తుంది. వీటిలో ఇదంతా కూడా కలెక్షన్. ఆల్రెడీ మనకి కస్టమర్స్ కూడా వచ్చేసారు, బిజీ బిజీగా ఉన్నారు. <laughs> హాయ్ అండి. వీటిలో చాలా ఉన్నాయండి. వైట్ మీద కూడా చక్కగా ఇది చూడండి, మ్యాంగో డిజైన్ వచ్చింది వైట్ మీద. ఇది చాలా బాగుంది. లేదు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. స్ట్రైట్ కట్ లో కావాలంటే స్ట్రైట్ కట్ అన్నమాట. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది ఇలాగా. సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చండి. షాప్ అయితే విజిట్ చేయండి. చూసారు కదా, ఫోర్ డబల్ నైన్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ పీసెస్ వస్తాయి. వీటిలో చాలా ఉన్నాయండి మోడల్స్, మనం చూసుకోవచ్చు అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇది చక్కగా కాలర్ నెక్ వచ్చిందండి. కాలర్ నెక్స్ కూడా చాలా మందికి ఇష్టం కదా. సో కాలర్ నెక్ వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి. ఇప్పుడు మనము త్రిబుల్ సిక్స్ కి త్రీ టాప్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో దానికి డిఫరెంట్ గా అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి రియాన్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. సూపర్ కలెక్షన్ అయితే మాత్రం ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది అనమాట. త్రిబుల్ సిక్స్ కి త్రీ టాప్స్ సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది అనమాట. ఇంకొకటి చూద్దాం దీనిలోనే. వీటిలో ఏంటంటే లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి అన్నమాట. ఇవి షార్ట్ టాప్స్, జీన్స్ మీదకి వాటికి బాగుంటాయి, లెగిన్ వేసుకున్నా బాగుంటాయి, ఎలా అయినా బాగుంటాయి. ఇది వచ్చేసి పైన మనకి ఇది అంటారు కదా, ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, దాంతో మనకి డిజైన్ అయితే వచ్చింది. కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. వీటిలో ఇంకొకటి చూద్దాం, లైట్ కలర్ అన్నమాట. ఇది మనకి అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది, అంబ్రిల్లా టైప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయా?
లోపల
లోపల ఉంటాయి హ్యాండ్స్ అయితే. ఓకే, లోపల ఇచ్చారు హ్యాండ్స్. వీటిలో మనకి కలర్స్ డిఫరెంట్ డిజైన్స్. ఇది బాందిని వస్తుంది. ఓకే, ఇలా ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయండి, చక్కగా ఇక్కడ వరకే వస్తాయి హ్యాండ్స్. అని వేస్తే మాత్రం మంచి లుక్ వస్తుంది ఈ టాప్. కాలర్ నెక్ కూడా వచ్చింది, బాగుంది. ఇది కూడా అంతేనండి, సేమ్ కాస్ట్ త్రిబుల్ సిక్స్ కి త్రీ వస్తాయి, అంటే త్రిబుల్ టూ పడుతుంది ఒక్కోటి. వీటిలో కలర్స్ డిజైన్స్ ఒకసారి షోరూమ్ అయితే విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ అండి ఈ సమ్మర్ లో మీకు, కూల్ కూల్ ఆఫర్స్ అన్నమాట. సో ఇలా వస్తుంది కలర్ కూడా, ఇది చాలా బాగుంది. వీటిలో మెంబర్ ఆఫ్ పీసెస్ అండి, అన్ని ఓపెన్ చేయొద్దులే, ఇలా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ కాలర్ నెక్స్ కావాలని చాలా మంది సెర్చ్ చేస్తారు అసలు ఎక్కడ ఉన్నాయని. ఇది వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే ఈ సమ్మర్ లో వైట్ కావాలనుకునే వాళ్ళకి వైట్ లో కూడా మనకి మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి వైట్ మీద. ఇవన్నీ త్రిబుల్ సిక్స్ కి త్రీ. ఇంతే కాదు, వీటితో పాటుగా మనకి ఇవి కూడా ఉన్నాయి. ఇవి జీన్స్ మీదకి అన్నమాట, షార్ట్ టాప్స్. ఇవి ఓన్లీ జీన్స్ మీదకి బాగుంటాయి, షార్ట్ టాప్స్ వస్తాయి. వీటిలో కూడా చాలా కలెక్షన్ ఉందండి. కలర్స్ సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. వీ నెక్ వస్తుంది, ఇదైతే చాలా బాగుంది. అండ్ పింక్ కలర్, వైట్ అండ్ పింక్ వచ్చింది. ఇది కూడా జీన్స్ మీద అనమాట. షార్ట్ టాప్, కాలర్ నెక్ వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి. త్రిబుల్ సిక్స్ కి త్రీ వస్తాయి, త్రిబుల్ టూ రూపీస్ ఓన్లీ. ఇది కూడా కాలర్ నెక్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది ఇది ఫ్యాబ్రిక్. విజిట్ చేసి చూడండి. నేను ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుందంటే మీకు అలా అంటే ఏదో చెప్తున్నాను వీడియో కోసం అనుకుంటారు, ఒకసారి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. ఇది లాంగ్ టాప్ వస్తుంది చూడండి, ఇది లాంగ్. త్రిబుల్ టూ కి వస్తుందా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. రెండు వందల ఇరవై రెండుకి ఇది షార్ట్ వస్తుంది. ఇవన్నీ ఆఫర్స్ అండి. ఇంకా నేను చాలా తక్కువ చూపిస్తున్నాను, మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూస్తారండి. కలర్స్ కూడా చాలా రేర్ కలర్స్ దొరుకుతున్నాయి, అలాగే డిజైన్స్ కూడా. త్రిబుల్ సిక్స్ కి త్రీ చూసాం కదా, ఇప్పుడు త్రిబుల్ ఎయిట్ కి త్రీ టాప్స్ చూస్తున్నామండి. ఇవి ఇవి ఏంటంటే మనకి కొంచెం క్వాలిటీ అయితే అంటే ఈక్వల్ టు ఉంది, కాకపోతే డిజైన్స్ అలాగే సైజెస్ కానివ్వండి, ఏదైనా కొంచెం ఫ్యాబ్రిక్ దగ్గర కానివ్వండి, మనకి కాస్ట్ అనేది వేరియేషన్ ఉందండి. కానీ మొత్తం టాప్స్ కూడా అసలు ఈ రేంజ్ కి వస్తాయా అన్నట్టే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి త్రిబుల్ ఎయిట్ కి త్రీ వస్తాయి అన్నమాట. సింగిల్ అయినా తీసుకోవచ్చు. వీటిలో కలెక్షన్ చూద్దాం. కలర్స్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా, మీకు కూడా తెలుస్తుంది అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇదంతా షార్ట్ టాప్స్ అంటే మనకి స్ట్రైట్ కట్ వస్తాయండి. ఓన్లీ స్ట్రైట్ కట్టే కాదు, అంబ్రిల్లా కట్ కూడా ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా నచ్చింది నాకైతే, సూపర్ గా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ బాగుంది, అలాగే డిజైన్ బాగుంది, అలాగే కాలర్ నెక్ వచ్చింది. సో హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది చూడండి, డిజైన్ ఇలా వస్తే బాగుంటుంది హ్యాండ్స్ కూడా చక్కగా. ఇదేంటంటే కటింగ్ కూడా మనకి ఆ స్ట్రెచింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, మెంబర్ ఆఫ్ ఉన్నాయి. విజిట్ చేయండి. త్రిబుల్ ఎయిట్ కి త్రీ టాప్స్, త్రిబుల్ ఎయిట్ కి త్రీ చూసాం కదా, ఇవి త్రిబుల్ నైన్ కి త్రీ అన్నమాట. అంబ్రిల్లా వస్తుంది, ఇలా గేర్ కూడా వస్తుంది. సో ఇది కాటన్ లోనే కొంచెం మంచి క్వాలిటీ, అది రేయాన్ లో రేయాన్ లో వస్తుంది అనమాట, మంచి క్వాలిటీ వస్తుంది. సేమ్ రియాన్ అనే కాదండి, మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా త్రిబుల్ నైన్ కి త్రీ అన్నమాట. అంబ్రిల్లా కట్ వస్తుంది, కింద వచ్చేసి బార్డర్ వస్తుందండి. అలాగే ఇది కలర్స్, వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇలా ఉంటుంది. పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి అవైలబుల్ గా. అంబ్రిల్లా వస్తాయి అన్నమాట. వీటిలో ఇది మెజంతా కలర్ అంటారు కదా, అది చక్క మ్యాంగో డిజైన్ తో వచ్చిందండి. దీనిలో గ్రీన్, చాలా బాగున్నాయండి టాప్స్ అన్ని కూడా. త్రిబుల్ నైన్ కి త్రీ, సింగిల్ అయినా తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ కి త్రీ టాప్స్ లో ఇది స్ట్రైట్ కట్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. స్ట్రైట్ కట్ వస్తుంది. ఇందాక మనం అంబ్రిల్లా చూసాం కదా, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఆఫర్లలో ఇంకొక మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. దుపట్టాస్ అన్నమాట. ఇవన్నీ దుపట్టాస్.
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ దుపట్టాస్ వస్తాయండి. చున్నీలు అసలు మంచి మంచి చున్నీలు ఉన్నాయండి వీటిలో. మన ఇంట్లో ఉన్న డ్రెస్ కి సెట్ చేసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదా ఇక్కడ టాప్స్ తీసుకుని వాటికైనా సెట్ చేసుకోవచ్చు. నిజంగా ఇది ఒక్కటే ఉండొచ్చు, two fifty rupees three hundred వరకు ఉంటుంది. ఈ సీక్వెన్స్ వచ్చింది, అలాగే మనకి బోర్డర్ కూడా ప్యాచ్ వర్క్ వచ్చింది. దీని మీద కాస్ట్ కూడా ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి. సో మనకేంటంటే ఆఫర్ లో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నారు చున్నీలు. ఈ దుపటాస్ ఇవిగోండి, ఇది చూడండి చాలా బాగుంది. ఇది డిజైనర్ వేర్ వస్తుంది, ఇలా వస్తుంది. పెద్దవి ఉన్నాయి దుపటాస్ కూడా, చాలా పెద్ద సైజు ఉంది. ఇప్పుడు మనము తీసాం కదా, ఈ డ్రెస్ కి అయితే ఇది సెట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా మనం సెట్ చేసుకోవచ్చు కావాలంటే. చున్నీలు మూడు వస్తాయి, ఐదు వందలకి మూడు వస్తాయి. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే బోటమ్స్ కూడా ఉన్నాయండి. మనకి ఆఫర్ లో ఫైవ్ హండ్రెడ్ కి త్రీ బోటమ్స్ ఇస్తున్నారు. ఇవి కూడా ప్యాంట్లు అన్నమాట, విత్ ఎలాస్టిక్ వస్తాయి, రెడీ టు వేర్. సో ఇలా ఉంటాయి. మనము ఇక్కడ ఉన్న టాప్స్ కి సెట్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఇది బాగుంది చూడండి ఇలాగా, లేదా పింక్ వేసుకుందాం అంటే ఇలా వేసుకోవచ్చు. సో ఇలా ఒక సెట్ చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ లోనే మనకి, ఎందుకు ఫైవ్ హండ్రెడ్ లోనే మనకి ఈజీగా సెట్ అయిపోతది. ఫోర్ డబల్ నైన్ కు ఉన్నాయి కదా టాప్స్, వాటిలో తీసుకుని ఈ చున్నీ దుపట్టా తీసుకున్న చక్కగా సెట్ చేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయి. ఇవన్నీ బాటమ్స్ అండి. కలెక్షన్ చూడండి ఒకసారి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అండి. ఇవి కూడా సింగిల్ అయినా తీసుకోవచ్చు, లేదా ఒక త్రీ తీసుకుని మనం ఇంట్లో వాటితో సెట్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ వస్తాయి. వీటిలో ఇవన్నీ కలెక్షన్ అండి. ఇంకా చాలా ఉంది, మన వీడియోలో కొంచెమే చూపిస్తున్నాం. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. అలాగే చున్నీలు కూడా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. ఇవి కూడా ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ ని అయితే విజిట్ చేయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. దుపటాస్ చూసాం కదండి, ఇవన్నీ కలెక్షన్ అన్నమాట. వాటిలోనే చున్నీలు అన్నమాట. మనము చూసాం కదా ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అని, వాటిలో ఇవన్నీ. సో ఇలాగా చాలా ఉన్నాయండి. ఇదంతా కలెక్షన్ అన్నమాట. నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి. ఇదంతా కూడా మంచి కలెక్షన్ అండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. ఇక్కడ వచ్చేసి మనకి టూ పీస్ సెట్స్ అండి ఇవి. ఇవి కూడా ఏంటంటే త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. ఇంకా ఇంకో కొంచెం మంచి క్వాలిటీ ఉన్నాయి, అవి వచ్చేసి సెవెన్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి అన్నమాట. సో వీటిలో చూస్తున్నాం మనము. ఇది కలెక్షన్ అండి. ఇది టాప్, ఇది బాటమ్. ఇవి కూడా మనకి రెడీ టు వేర్, చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. కాటన్ అనే కాదు, మనకి వీటిలో రేయాన్ ఉన్నాయి, అలాగే ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది కూడా బాగుంది, చూద్దాం ఒకటి.
చక్కగా డార్క్ ఆరెంజ్ వచ్చిందండి, డార్క్ కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇలా స్ట్రైట్ కట్ వస్తుంది. బోటం వచ్చేసి వైట్ మీద మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ అండి, స్టిచ్ చేసేసి ఉంటాయి. ప్లాజో సెట్స్ వస్తాయి అన్నమాట, టూ పీస్ సెట్. ఇది వచ్చి త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. మూడు సెట్లు తీసుకోవచ్చు, త్రిబుల్ నైన్ పడుతుంది. లేదు సింగిల్ తీసుకుంటామంటే త్రిబుల్ త్రీ పడుతుంది. వీటిలో మనకి కలెక్షన్ చూపిస్తున్నాను. త్రిబుల్ నైన్ కి త్రీ పీసెస్ అన్నాం కదా, సో ఇలాగా అంటే ఇది టూ పీస్ సెట్ వస్తుంది కదా, ఇలాగా ఇది మొత్తం టూ పీస్ సెట్ అండి. త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. ఇది టాప్, ఇది బాటమ్, ఇది బాటమ్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్స్, డిజైన్స్. ఇది టాప్, ఇది వైట్ మీద ప్రింట్ వచ్చింది, బాటమ్ వస్తుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ కి త్రీ అండి. సింగిల్ తీసుకున్నా ఇస్తారు. ఇది ఎల్లో మీద చక్కగా ఇది బాటమ్ వస్తుంది. కలెక్షన్ అయితే చాలా ఉందండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. షాప్ ని విజిట్ చేయొచ్చు. అలాగే లెవెన్ డబల్ నైన్ కి త్రీ అన్నాం కదా, ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. వీ నెక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ ఇంకొంచెం క్వాలిటీ పెరుగుతుంది. ఇది కూడా టూ పీస్ సెట్, త్రీ తీసుకోవాలి. త్రీ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఇస్తారు. Double one double nine, eleven double nine కి త్రీ పీసెస్ వస్తాయి. ఇది టాప్, ఇది బాటమ్. డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వరకు మనము టాప్స్ చూసాం, ఒక two piece sets, palazzo sets చూసాం కదా. సో వీటితో పాటుగా టాప్స్ మీదకి మనకి లెగ్గింగ్స్ కావాలి అన్న మంచి ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్, అసలు మీరు చూడొచ్చు. ఫోర్ వే స్ట్రెచ్ అన్నమాట, చూసారు కదా. ఇవి కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ లో ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తున్నాయండి. ఇవి కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవన్నీ కలర్స్ అన్నమాట. మనకి కావాల్సిన కలర్స్ అయితే ఉన్నాయి. త్వరగా వస్తే ఉంటాయి, మళ్ళీ లేట్ అయితే ఏంటంటే కలర్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లెగ్గిన్స్ అనేది మనందరికీ బాగా యూజ్ అవుతాయి ప్రతి దాని మీదకి కూడా. కాబట్టి చూడండి కాస్ట్ కూడా ఫోర్ డబల్ నైన్ కి three, one sixty six rupees అలా పడుతుందండి. మనకి కాస్ట్ కూడా ఇక్కడ త్రీ సిక్స్టీన్ రూపీస్ ఉంది. త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి, కానీ వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ కే వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంది. ఇవన్నీ కలర్స్ అన్నమాట. సింగిల్ అయినా తీసుకోవచ్చు, త్రీ అయినా తీసుకోవచ్చు, మనం ఎన్నైనా తీసుకోవచ్చు. అలాగే సమ్మర్ లో నైటీ కలెక్షన్ కూడా చూస్తున్నామండి. కాటన్ నైటీస్ సమ్మర్ అనే కాదు, మనకి ఎప్పుడు నైటీస్ అంటే ఎప్పుడు ఉపయోగపడతాయి కదా. సో ఇవి కూడా డిజైనర్ గా ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా ఎలాస్టిక్ వస్తుంది, నెక్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ కూడా మనకి ఎలాస్టిక్ వస్తుంది అన్నమాట. ఇలా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వస్తుందండి. ఇవి కూడా సేమ్ ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్. చాలా బాగుంది కలెక్షన్ కూడా, మంచి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇలాగా అలాగే స్టాక్ కూడా చాలా ఉందండి, రెడీగా ఉంది. షాప్ ను అయితే విజిట్ చేయండి. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ మోడల్స్ అన్నమాట. ఫోర్ డబల్ నైన్ కి త్రీ అండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు. మనం ఫోర్ డబల్ నైన్ కి వచ్చినప్పుడు త్రీ తీసుకుంటాం కానీ సింగిల్ ఎందుకు తీసుకుంటాం చెప్పండి. సో ఇలా అన్నమాట. ఇవన్నీ కలర్స్. ఇంకా స్టాక్ చూడండి, ఇక్కడ కలెక్షన్ అయితే ఇదే కాదు ఇంకా చాలా ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి. ఫోర్ డబల్ నైన్ కి త్రీ నైటీస్. ఓకే, మన ఆడవాళ్ళ ప్రపంచం అయిపోయింది, ఇప్పుడు మగవారి ప్రపంచానికి వచ్చేసాము. ఎప్పుడు వాళ్ళకైనా మనకు కూడా చూపించాలి కదా అనుకుంటూ ఉంటారు కదా కొంతమంది. సో వాళ్ళ కోసమని మంచి ఆఫర్స్ అయితే మన గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో ఇస్తున్నారండి. సో ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ షర్ట్స్ అన్నమాట. నిజంగా క్లాత్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకున్న స్టిచ్చింగ్ కాస్ట్ కూడా లేదు. ఒక్కొక్క షర్ట్ కాస్ట్ వచ్చేసి. క్లాత్ కూడా బాగుందండి. ఒకసారి విజిట్ చేసి చూ చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఇదన్నమాట రెడీమేడ్ షర్ట్ అయితే వచ్చేస్తుంది మనకి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అన్నమాట. వీటిలో డిజైన్స్ చూద్దాం. సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. చిన్న పిల్లలకు ఉన్నాయంటే మీడియం సైజ్ దగ్గర నుంచి మీకు సైజెస్ ఉంటాయి కదా, మీడియం, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇట్లా అన్ని సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చక్కగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అంటే నిజంగా చెప్పాను కదా, స్టిచ్చింగ్ కాస్ట్ కూడా పడదు. ఇది కూడా బాగుంది, పింక్ కలర్. సో వీటిలో మనకి ఇలాగా designs, colours red and black and white. So ఇవే కాదు ఇంకా త్రిబుల్ నైన్ కి త్రీ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. త్రిబుల్ నైన్ కి త్రీ అన్నాను కదా, సో ఇవండి డిజిటల్ ప్రింట్ వస్తుంది షర్ట్ మీద. ఈ షర్ట్ కూడా స్ట్రెచబుల్ అండి, చూస్తున్నారా, ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది షర్ట్. త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయండి. ఎస్ సైజ్ దగ్గర నుంచి అలా ఉంటాయి కదా, S, L, X L, double X L sizes అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో వీటిలో డిఫరెంట్ కలర్స్, మోడల్స్. ఇవి పాప్కార్న్ క్లాత్ అంటారు కదా, సో అదనమాట. ఇలా వస్తుంది. ఇదైతే చాలా బాగుంది, గ్రే కలర్. డిజైన్స్ కూడా మంచి ట్రెండీ డిజైన్స్ వస్తున్నాయండి. క్లాత్ కూడా బాగుంది, స్ట్రెచబుల్. థౌజండ్ కి అదే త్రిబుల్ నైన్ కి త్రీ ఇలా అన్నమాట. త్రిబుల్ నైన్ కి త్రీ. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, ఒకసారి చూపిస్తా. ఇలా బండిల్స్ లో వస్తుంది అనమాట. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇంకా కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇలా వస్తాయి త్రిబుల్ నైన్ కి. ఈ త్రీ తీసేసుకుంటే త్రిబుల్ నైన్. అలాగే జీన్స్ లో కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే ఫుల్ గా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. బ్రాండెడ్ వస్తాయి జీన్స్. ఈ సమ్మర్ లో చక్కగా బనియన్ క్లాత్ తో సెట్ వస్తుందండి. బనియన్ అలాగే షార్ట్ అన్నమాట. ఇవి కూడా మనకి వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి. ఇక్కడ మనం త్రీ చూస్తున్నాం కదా, సో ఈ త్రీ తీసుకున్నారు, ఈ త్రీ ఏ కాదు ఏ త్రీ తీసుకున్నా గానీ ఫైవ్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి అన్నమాట. త్రీ సెట్స్ వస్తాయి. చాలా బాగుంది చూడండి, ఇది మంచి డిజైన్ గా ఉంది. పిల్లలకి చక్కగా కాటన్ కాటన్ కి కాటన్ వేసుకోవచ్చు. ఇదేంటంటే చక్కగా జర్నీలో వాటిల్లో కూడా బాగుంటుంది. అలాగే వీటిలో కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. ఇలా గ్రీన్, ఇలాగా కలర్స్ బాగున్నాయి, క్లాసీ కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. సో వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఫైవ్ డబల్ నైన్ కి త్రీ వస్తాయి. ఇవి వచ్చేసి జీరో సైజ్ నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనము బనీన్స్ చూస్తున్నాం. ఓన్లీ టీ షర్ట్ అన్నమాట. ఇది ఓన్లీ టీ షర్ట్ వస్తుంది. ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయండి. ఇలాగా కలర్స్ అయితే ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్ కి three T shirts. T shirt లో ఇవన్నీ కూడా మనకి కలర్స్ అండి. సో ఇలా ప్యాక్ అయితే వస్తుంది. డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి టీ షర్ట్లు అన్ని కూడా. ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.